హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఉదయాన్నే లేచి పనులన్నీ చేసిన అండి. ఇంకా పూజ అయితే అవ్వలేదు. ఇంకా పిల్లలకి వంట చేసినాక పూజ అయితే చేస్తా అండి. ఇంకా బియ్యం అయితే కడిగేసి పెట్టినా అండి. ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసిన. మా పిల్లలైతే ఉల్లిగడ్డ ఎక్కువ కర్రీ చేయమన్నారు. ఇంకా టిఫిన్ అయితే దోశ చేసి ఇస్తా అండి. ఫస్ట్ అయితే రైస్ పెట్టేస్తే ఒక పక్కన కర్రీ చేసేస్తా అండి. ఇంకా ఉల్లిగడ్డ ఎక్కువ కర్రీ కదండి, ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. 2 స్పూన్లు అయితే వేస్తున్నా. ఆయిల్ అయితే వేడైందండి. ఉల్లిగడ్డ ముక్కలు వేసేస్తున్నా. పోపు దినుసులు అయితే ఏమి వేయనండి ఇందులో. కొంచెం కరివేపాకండి, కచ్చపిచ్చ దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగా దంచుకున్న కొంచెం కచ్చపిచ్చగా పసుపు వేస్తున్నాను కొంచెం. ఒక స్పూన్ కల్లుప్పు అయితే వేస్తున్నా అండి. ఉల్లిగడ్డ అనేది మంచిగా నూనెలో గోలుతుంది తొందరగా. అయితే మూత పెట్టేస్తున్నాను అండి. అన్నం అయితే ఒకసారి కలిపేస్తా. ఇంకా దోశ చట్నీ అయితే ఏం చేయనండి. పిల్లలైతే ఎగ్గు కర్రీ, ఉల్లిగడ్డ ఎగ్గు కర్రీతోనే దోశ తినేస్తామన్నారు. ఇంకా కొంచెం పప్పు ఉందండి, పప్పు ఉల్లిగడ్డ కర్రీ రెండు పెట్టుకొని తినేస్తామని చెప్పారు. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మధ్యలో ఉల్లిగడ్డ మంచిగా గోలినాక కారం వేసుకుంటా. చూడండి మంచిగా గోలుతుంది. మనం సాల్ట్ వేసుకున్నాం కదా, తొందరగా గోలుతుంది. ఇప్పుడైతే ఉల్లిగడ్డ మంచిగా నూనెలో ఉడికిందండి. ఇప్పుడు కారం వేసుకుంటున్నా. ఉల్లిగడ్డ ఎగ్గు కదా, ఉల్లిగడ్డ ఎగ్గు కదా, ఒక స్పూన్ అయితే వేసుకున్న కారం. సాల్ట్ అయితే వేయనండి, ముందే కొంచెం ఎక్కువ వేసిన కదా, సాల్ట్ అయితే వేయ. ఉల్లిగడ్డ అయితే ఉల్లిగడ్డ కారం అయితే మంచిగా ఉడకాలండి. కారం వేసుకున్నాం కదా, కొంచెం గోలితే ఒకసారి మూత పెట్టేస్తా. కొంచెం గోలినాక ఎగ్స్ అనేవి కొట్టేసేస్తా. అన్నం అయితే పొంగొస్తుంది.
ఉల్లిగడ్డ అయితే మంచిగా గోలిందండి. ఇప్పుడైతే నేను ధనియా పౌడర్ వేసుకుంటున్నా. ఎగ్ కర్రీలో గరం మసాలా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒకసారి కలుపుకోవాలి. కలిపేసిన మంచిగా. ఇంకా పూజ చేయలేదు కదండి నేను, అందుకే ఎగ్ అయితే ముట్టుకోవట్లేదు. మా అబ్బాయిని పోయమని చెప్పిన, ఎగ్ పోస్తా అని చెప్పిండు. వాడైతే ఇగో ఎగ్గు కొట్టి పోస్తాడంట. ఒక గిన్నెలో కొట్టి పోస్తుండు. మా అబ్బాయి అయితే ఎగ్స్ వేసేస్తుండండి. ఒక గిన్నెలో వేసి వేస్తున్నాడు. వేసేయనా వేసే ఎగ్స్ అయితే కొట్టి పోసిండు మా అబ్బాయి. ఇప్పుడే కలపను, కాసేపు మూత పెట్టేస్తా. ఇంకా అన్నం అయితే ఉడికిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇంకా అన్నం అయితే వంచేస్తా. అన్నం అయితే వంచేసిన అండి. ఇప్పుడైతే ఒకసారి కలిపేసి కొద్దిసేపు ఉంచి దింపేస్తా. అన్నం అయితే రెడీ అయిపోయినట్టే. ఇగో ఎగ్ కర్రీ అయితే స్పూన్తోనే నేనే కలిపేస్తున్నా, నాకు కలపరాదని. కొద్దిసేపు మూత పెట్టి అన్నం అయితే ఉమగిలిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇంకా అన్నం అయితే పక్కన పెట్టేస్తా. ఉల్లిగడ్డ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. కర్రీ అయితే రెడీ అయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇంకా కర్రీ కూడా పక్కన పెట్టేస్తా. పిల్లలకైతే దోశ వేసిస్తా. ముందుగా అయితే రెండు చిన్న చిన్న వేసి అగ్గిదేవునికి పెట్టేస్తా అండి. ముందే వేసి పిల్లలకైతే ఇవ్వను నేను. ఇంకా చిన్న రెండు అయితే అగ్గిదేవునికి పెట్టేస్తా అండి. దోశ అయితే వేస్తున్నా అండి. ఇంకా వేడి వేడి దోశ పిల్లలకి వేసిస్తే ఇంకా తినేస్తారు. కొంచెం ఆయిల్ వేస్తా, ఎక్కువ వేయను. దోశ అయితే రెడీ అయిందండి. చూడండి, ఇంకా దోశ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. అగ్గిదేవునికి అయితే పెట్టేసిన. కొద్దిగా ఆయిల్ వేసుకుంటా. చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే తీస్తున్నా. మంచిగా అయితే అండి దోశ అయితే ఈ విధంగా చేసుకుంటే సూపర్గా హోటల్ దోశ లాగానే అవుతున్నాయి. మా అబ్బాయికి అయితే దోశ పెట్టిచ్చేస్తున్నా అండి. ఇక నాన్న చెల్లెండి రమ్మను. రెడీ కాలేవు ఇంకా. ఇంకా మా అమ్మ అయితే స్నానం చేసింది, కానీ ఇంకా జుట్టు వేయాలండి, నేనే వేస్తాను కదా.
ఇంకా నన్ను తింపు, టైం అవుతుంది. ఇంకా దోశలు వేసేసి బాక్స్ అయితే కట్టేస్తా అండి. కొంచెం లైట్గా ఆయిల్ వేస్తున్నా. ఇంకొక దోశ వేస్తే ఇద్దరికి సరిపోతాయి. ఇంకా పిండి అయితే పక్కన పెట్టిస్తున్నా అండి. దోశలు అయితే హోటల్ దోశలాగా మంచిగా వస్తున్నాయండి. ఇంకా పిల్లలకైతే బాక్సులు అయితే రెడీ చేసేసినండి. కట్టేసిన, కొంచెం కొంచెం ఎగ్ కర్రీ కూడా పెట్టేసిన. ఇప్పుడైతే మూతలు పెట్టేస్తున్నా అండి. 2 స్పూన్లు చెరొకటి. అమ్మాయికి అయితే జుట్టు వేస్తున్నా అండి. పిల్లలైతే స్కూల్ బయలుదేరుతున్నారండి. బాయ్. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. ఇప్పుడైతే పూజ చేసుకుంటానండి. ఈరోజు మా ఆయన ఉన్నాడు, మా ఆయన తీసుకెళ్ళిండు అని, లేకపోతే నేనే తీసుకెళ్తా. ఇంకా పూజకైతే పువ్వులు అయితే కోసుకొచ్చానండి. పూజ అయితే పూర్తయిందండి. అందరు దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా. భగవంత అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. మా ఆయనకైతే దోశ పోసిచ్చిన, నేనైతే తర్వాత తింటా. బోల్ అనేది తోమేస్తా. బట్టలు అయితే విండేస్తున్నా అండి. బోలు తోమడం ఫ్రెండ్స్, బట్టలన్నీ విండేసిన. ఇప్పుడైతే ఆరేయాలి. బట్టలు అయితే ఆరేయడం అయిపోయిందండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వెళ్ళొస్తాను. Bye bye.